ఉత్తమ కార్యకర్త అవార్డు వచ్చిన వాళ్ళందరూ క్లస్టర్ యూనిట్ బూత్ అధ్యక్షులు ఎత్తి చూపించాలి. ఇది అవార్డు ఒకటే కాదు, కోడి
పేదోడికి పేదోడికి మూడు పూటలు పువ్వు పెట్టిన పెద్ద ఆయనకి నివాళులు అర్పించవలసిందిగా నారా లోకేష్ బాబు గారిని ఆహ్వానిస్తున్నాం.
యువ సారథి, తెలుగుదేశం పార్టీ భవిష్యత్తు నాయకులు అని చెప్పేసి మీ అందరినీ కూడా వేదిక మీద నుంచి తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మూడు రోజుల కాలంలో మనం ఆలోచన చేయాల్సింది, బూత్ స్థాయిలో పనిచేయాల్సినటువంటి ఆలోచనని విస్మరించొద్దండి, అప్రమత్తంగా ఉండని చెప్పేసి కోరుతా ఉన్నాను. నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలల పోరాటం కంటే ఎన్నికలకు ముందు, పోలింగ్ కంటే ముందు వచ్చేటువంటి వారం రోజులే చాలా ప్రాధాన్యత సంతరించుకుంటాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీరందరూ గుర్తెరగాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను.
పసుపు సైన్యానికి, జన సైనికులకి, ప్రజలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. నాకన్నా స్పీడ్ అది. అక్క చెల్లెలు అన్న తమ్ముడు నాకు ఇచ్చిన వ్యక్తి అన్న ఎన్టీఆర్. ప్రతి కార్యకర్తని నా గుండెల్లో పెట్టుకుని కాపాడే బాధ్యత నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా నేను హామీ ఇస్తున్నా. ఆనాడే చెప్పా, గత ఐదు సంవత్సరాలుగా మన పైన అనేక కేసులు పెట్టింది ప్రభుత్వం, మన అనేక ఇబ్బంది పెట్టింది ప్రభుత్వం, నా పైన ఇరవై రెండు కేసులు పెట్టింది ప్రభుత్వం, నా పైన అటెంప్ట్ మర్డర్ పెట్టింది కేసు పెట్టింది ప్రభుత్వం, నా పైన ఎస్సీ ఎస్టీ కేసు పెట్టింది ప్రభుత్వం. కానీ ఆనాడే జగన్ చెప్పా, ఈ లోకేష్ తగ్గేదే లేదు. మేము కాంగ్రెస్ హామీ ఇచ్చే కార్యకర్తలకి ఏ అధికారులైతే చట్టాన్ని ఉల్లంఘించి మన ఇబ్బంది పెట్టారో వాళ్ళందరి పేర్లు ఈ పుస్తకంలో ఉంది. ఏ వైకాపా నాయకులు మన పైన దాడి చేశారో వాళ్ళందరి పేర్లు కూడా ఈ పుస్తకంలో ఉంది. రెండో రెండో ఓపిక పట్టండి, మన ప్రభుత్వం వస్తుంది, వడ్డీతో సహా ప్రతిదీ చెల్లించే బాధ్యత నేను తీసుకున్నా.
రేపు జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తాం. అధికారులు అవసరమైతే ఎంక్వైరీ రిపోర్ట్ మేరకు సర్వీస్ నుంచి డిస్మిస్ చేసి జైలుకు కూడా పంపించే బాధ్యత నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా హామీస్తున్నా. అన్నాడు, చేశాడా తల్లి? లేదు. రెండో మోసం, నలభై సంవత్సరాలు నిండిన, క్షమించాలి, నలభై ఐదు సంవత్సరాల వయసు నిండిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలకి పెన్షన్ ఇస్తా అన్నాడు. ఇచ్చాడా తల్లి? లేదు. ఇంట్లో ఎంతమంది బిడ్డలుంటే అంతమంది బిడ్డలకి అమ్మ ఒడి ఇస్తా అన్నాడు. ఇస్తున్నాడా తల్లి? ఇంకా నాలుగో మోసం, ముప్పై లక్షల ఇల్లు కట్టి మహిళల పేరుతో రిజిస్టర్ చేస్తాడని ఆనాడు హామీ ఇచ్చారు. ఈ సభాముఖంగా అడుగుతున్నా, మన నియోజకవర్గాల కనీసం మూడు వందల ఇళ్ళన్నా ఈ ప్రభుత్వం కట్టిందా? కట్టలేదు. ఇది ఈరోజు ఈ సైకో జగన్ చేసిన మోసాలు. పాదయాత్రలో అక్కా చెల్లెల్ని కలిసా, వాళ్ళు పదే పదే నేను ఒక విషయం అడిగారు, అన్న మేము బాగా చదువుకోవాలనుకుంటున్నాం, కానీ పై చదువులకి మేము ఇబ్బంది పడుతున్నాం అని చెప్పారు. అందుకే ఈ రోజు నా తల్లి భువనేశ్వరి అమ్మ కలలకు రెక్కల పేరుతో ఏకంగా ఎవరైనా ప్రొఫెషనల్ కోర్సులు చదవాలనుకుంటే వడ్డీ లేని బ్యాంక్ రుణాలు మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ అక్క చెల్లెలకి అందిస్తామని ఈ సభాముఖంగా నేను హామీ ఇస్తున్నా. అమ్మా, జగన్ ని చూస్తే బిల్డప్ బాబే గుర్తిస్తాం. ఆంధ్ర రాష్ట్రంలో మహిళలందరూ ఆలోచించాల, సొంత తల్లికి చెల్లికి న్యాయం చేయలేని వ్యక్తి మనకి న్యాయం చేస్తాడా అని అడుగుతున్నా. మనందరం చూసాం, అదే సభలో పదే పదే సంక్షేమం గురించి మాట్లాడారు. అసలు భారతదేశానికి సంక్షేమం పరిచయం చేసిన వ్యక్తి విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు. రెండు రూపాయల కిలో బియ్యం తీసుకొచ్చిన అన్న ఎన్టీఆర్. అంతెందుకు మహిళలకి ఆస్తుల సమాన హక్కు కల్పించింది అన్న ఎన్టీఆర్. ఇదే జగన్ టెన్త్ క్లాస్ పేపర్లు కొట్టేసే పనిలో ఉన్నప్పుడు మహిళలకి డ్వాక్రా సంఘాలు ఏర్పాటు చేసింది మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఆనాడు జగన్ ని ఆంధ్ర రాష్ట్రంలో ఉంటే రాష్ట్రాన్ని దోచేస్తాడని రాజశేఖర్ రెడ్డి గారు బెంగళూరుకి పంపించిన రోజు ఆంధ్ర రాష్ట్ర మహిళలకి దీపం పథకం అందించిన వ్యక్తి మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. జగన్ చంచల్గూడ జైల్లో చిప్ప కూడా తినే సమయంలో మహిళలకి పసుపు కుంకుమ, తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్, అంతేకాదు టిడ్కో ఇల్లు కట్టించి అందించిన వ్యక్తి మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఇలా అనేక సంక్షేమ కార్యక్రమాలు మనం చేశాం. ఈ సభాముఖంగా జగన్ మహిళలకి చేసిన మోసాల గురించి కూడా మాట్లాడాలి.